హాయ్ కమ్యూనిటీ మెడిటేషన్ సెంటర్ను ప్రారంభించిన జిల్లా సెక్షన్ జడ్జ్ కామారెడ్డి జిల్లా చైర్మన్ డిస్టిక్ లీగల్ సర్వీస్ అథారిటీ కామారెడ్డి విఆర్ఆర్ వరప్రసాద్ ప్రారంభించడం జరిగింది ఈ సందర్భంగా జిల్లా సెక్షన్ జడ్జి వరప్రసాద్ మాట్లాడుతూ కమ్యూనిటీ మెడిటేషన్ సెంటర్ ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు కమ్యూనిటీలో ఎలాంటి సమస్యలు ఉన్నా అది ఫ్యామిలీ సమస్య కావచ్చు సివిల్ సమస్య కావచ్చు ఆ సమస్యను పరిష్కరించేందుకు కమ్యూనిటీ సెంటర్ను ఏర్పాటు చేసుకోవడం జరిగింది అని తెలిపారు ఈ సెంటర్ను ఏర్పాటు చేసినందుకు అలీముద్దీన్ ఖలీల్హుల్లా షేక్ లతీఫ్ అభినందిస్తున్నానని తెలిపారు ఈ కార్యక్రమంలో కామారెడ్డి పట్టణ సిఐ చంద్రశేఖర్ రెడ్డి కామారెడ్డి జిల్లా లీగల్ సర్వీస్ అథారిటీ కామారెడ్డి చంద్రసేనారెడ్డి జిల్లా సూపరింటెండెంట్ ఉల్లా ఖాన్ కమ్యూనిటీ మెంబర్స్ మహమ్మద్ ఖలీల్హుల్లా షేక్ అలీ ముద్దీన్ షేక్ అబ్దుల్ లతీఫ్ విజయకుమార్ నిర్మల్ స్వప్న కమ్యూనిటీ మెడిటేషన్ వాలంటీర్స్ పాల్గొనడం జరిగింది

मैं कलर करके एड्रेस एडिशनल ले जा सकता हूं ओके देयर इज नथिंग सी हीरो खावा बोले चल इधर चल इधर अच्छा చూడండి पापा बोलते मां बाई वर्टी है सर नोट कीजिए सर अच्छा చూడండి आशा YouTube का है దగ్గర దగ్గర प्लीज అందరికీ నమస్కారం ఈరోజు నాతో పాటు ఇన్స్పెక్టర్ గారు వచ్చారు అట్లాగే ఈ మీడియా వాలంటీర్స్ అందరూ కూడా వచ్చారు నా యొక్క డిఎల్ఎస్ స్టాఫ్ మెంబర్స్ అట్లాగే మీరు ఇక్కడికి వచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున నమస్కారం మీరు పేపర్లో చూసే ఉంటారు ని కూడా మెచ్చుకుని మన మీడియేషన్ కమ్యూనిటీ మీడియేషన్ వాలంటీర్స్ని అపాయింట్ చేసి అట్లాగే మన కమ్యూనిటీలో ఏదైతే సమస్యలు ఉన్నాయో అది ఫ్యామిలీ డిస్ప్యూట్ కావచ్చు ఏదైనా క్రిమినల్ కేసు కావచ్చు ఏదైనా సివిల్ కేసు కావచ్చు ముఖ్యంగా ఫ్యామిలీ డిస్ప్యూట్స్ చాలా వస్తున్నాయి వాటిని పరిష్కరించడం కోసం ఇట్లా కమ్యూనిటీ మీడియేషన్ వాలంటీర్స్ని అపాయింట్ చేసి కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్స్ని కూడా ఓపెన్ చేసుకుని మనం చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం ఈరోజు ఇక్కడ కామారెడ్డిలో కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్ ఓపెన్ చేసినందుకు అలీముద్దీన్ గారికి అలీలుల్లా గారికి అబ్దుల్ లక్తీఫ్ గారికి వీళ్ళ ముగ్గురికి కూడా నేను అభినందిస్తున్నాను ఇలాగే కమ్యూనిటీ సెంటర్ ఓపెన్ చేసామంటే కాదు దాన్ని మనం సద్వినియోగం చేసుకుని ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో అక్కడికి తీసుకుని వెళ్ళి వాళ్ళతో మా ఎంజాయ్ వాళ్ళకి మామూలుగా మాట్లాడతాం అది కాదు కానీ ఇక్కడ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాం మూడు రోజులు ట్రైనింగ్ ఇవ్వటం అంటే తెలుసు కదా అంటే వాళ్ళకి కొన్ని టెక్నిక్స్ తెలుస్తాయి ఉదాహరణకు ఫ్యామిలీ డిస్ప్యూట్లో భార్యాభర్తలకు మధ్యలో బాగానే ఉంటారు కానీ ఎవరో ఒక విలన్ ఉంటారు దాంట్లో మొత్తం చెడగొట్టడానికి ఆ విలన్ ఎవరో పట్టుకుంటే సమస్య మొత్తం పరిష్కారం అయిపోతుంది అట్లా కమ్యూనిటీ మీడియేషన్ వాలంటీర్స్కి అట్లా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఆల్రెడీ మేము ట్రైనింగ్ ఇచ్చాం కాబట్టి మీరందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకుని ఏ విధమైన సమస్యలు లేకుండా మన కమ్యూనిటీలో కానీ అట్లాగే మన జిల్లాలో అట్లాగే మన రాష్ట్రంలో అంతా మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను